హాయ్ ఫ్రెండ్స్, రాయలసీమ రాగిసంగటి ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా బియ్యం కడిగి పెట్టుకున్నాను. అందులో 2 చెంబుల వాటర్ పోయాలి రాగి సంగటి కోసము. 2 చెంబుల వాటర్ పోయాలి, ఎందుకంటే బియ్యం ఉడకాలి కాబట్టి. మూత పెడదాము 2 నిమిషాలు. బియ్యం ఉడకాలి కాబట్టి మూత పెట్టాలి. మూత తీద్దాము. బియ్యం ఉడికినాయి ఫ్రెండ్స్. అలాగ కొద్దిగా ఉప్పు వేయాలి. బియ్యం బాగా మెత్తగా ఉడికినాయి. బియ్యం ఉడకకపోతే సంగటి బాగోదు. ఇప్పుడు మనం రాగి పిండి పోసుకుందాము. నేను జల్లెడ పట్టి పెట్టుకున్నాను, అందులో పోయాలి. కొద్దిగా తగినంత పోయాలి. గంటతో తిప్పాలి. అలాగున ఉంట కడతాది తిప్పకపోతే. ఒకసారి ఇలాగ చేయండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా మంచిది రాగి సంగటి, సలువ కూడా.
అలాగ ఉంటలు కట్టకుండా మనం గెంటెతో తిప్పుకుంటుండాలి. అలాగే అడుగంటుతుంది, అడుగంటకుండా తిప్పుకుంటుండాలి. ఒక నిమిషం మూత పెడదాము. పిండి ఉడకాలి కాబట్టి మూత పెడదాము. ఇప్పుడు మూత తీద్దాము. పిండి ఉడికింది ఫ్రెండ్స్. అలాగన ఇప్పుడు మనం పప్పు ఈదుతో అంతలాగా కలపాలి. ఏడన్నా ఉంటలు ఉన్నా కూడా పగిలిపోతాయి, ఉంటలు లేకుండా అవుతుంది. అలాగన పప్పు ఈదుతనాలి. కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్ రాగి సంగటి. అంతే ఫ్రెండ్స్, రాగి సంగటి రెడీ అయింది.